మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi, welcome to Suman TV. ఆయన తాపి పట్టుకుంటే అద్భుతమైన భవనాలను కూడా కొద్ది సమయంలోనే పూర్తి చేయగల వ్యక్తి ఆయన. ఆయన కష్టంతో ఆయన కుటుంబాన్ని ముందుకు కొనసాగిస్తున్నారు. ఆ మేస్త్రిని కాలం వెక్కిరించింది. మాయదారి కిడ్నీ రోగంతో పూర్తిగా కిడ్నీలు కదలించిపోయాయి. ఆయన ఎంతో ఆర్థిక కష్టాలతో పాటు తన పిల్లల భవిష్యత్తుపై ఆలోచిస్తూ మంచం పైన కన్నీరు మున్నీరు అవుతున్నారు. సమాజంలోని మానవత్వంతో ఉన్నవారు తనని ఆర్థికంగా ఆదరించాలని వేడుకుంటున్నారు. వెంకటస్వామి గారితో మాట్లాడదాం, వారి కుటుంబం సభ్యులతో మాట్లాడదాం. వారికి ఈ దుస్థితి రావడానికి గల కారణాలేంటి, వారి కుటుంబ విశేషాలేంటి, వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే అండి. నమస్తే వెంకటస్వామి గారు. నమస్తే అండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ ఎక్కడి నుంచి,
మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాం.
మీ కుటుంబ విషయాలు చెప్పండి.
మేము నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
ఓకే.
అదే ఇద్దరిని చదువులు ఆపే, ముగ్గురికి చదువులు, ఒక అమ్మాయికి పెళ్లి చేసినాం, ఒక అబ్బాయికి డ్రైవర్గా పంపించుకుంటున్నాను, ఒక అమ్మాయి ఇంటికాడ ఉంది.
ఎన్నాళ్ళుగా మీరు తాపీ వృత్తి చేస్తున్నారు?
నేను 19 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
19 సంవత్సరాల నుంచి. మీ పెళ్ళైనప్పటి నుంచి ఇదే వృత్తిలో ఉన్నారా?
ఇదే వృత్తిలో ఉన్నా.
మీకు ఎప్పుడు తెలిసింది మీకు ఈ కిడ్నీ వ్యాధి ఉంది అని?
నాకు 2 సంవత్సరాల నుంచి తెలిసింది.
డాక్టర్స్ ఏమన్నారు? 2 సంవత్సరాల నుంచి. అంతకుముందు అంతా బాగానే ఉన్నారా?
బాగానే ఉన్నా,
అంత హెల్త్ పరంగా అయితే అంతా బాగానే ఉన్నారు.
అంతా బాగానే ఉన్నాం.
అసలు డాక్టర్స్ ఏం చెప్పారు మీకు?
కిడ్నీ ఖరాబ్ అయిపోయింది, తీసేయాలన్నారు.
పూర్తిగా తీసేయాలన్నారా?
పూర్తిగా తీసేయాలన్నారు.
2 కిడ్నీలైనా ఒకటే కిడ్నీ?
ఒకటే కిడ్నీ.
ఓకే. టాబ్లెట్స్ ఏమన్నా వాడితే ఏమన్నా ఉపయోగం ఉంది అన్నారా?
లేదు,
పూర్తిగా తొలగించాల్సిందే అన్నారు.
తొలగించాలన్నారు, లేకపోతే డయాలసిస్ పెట్టమన్నారు.
ఒక కిడ్నీలో స్టోన్స్ ఉంటే ఆ స్టోన్స్ తీసేశారు. ఎమ్మటే ఈ కిడ్నీ తీసేస్తే మనిషి కోలుకోవడం చాలా కష్టం కాబట్టి కొన్ని రోజులు టైం ఇస్తా అని చెప్పారు. ఆ స్టోన్స్ తీసేశారు ఎడమ వైపు, కుడివైపు కిడ్నీ ఖరాబ్ అయిపోయింది. అందువల్ల మేమేం చేసుకోలేక, ఇంతకుముందు పని చేసేవాడు కాబట్టి మేమేం చేసుకోలేక బాధలతోటి పిల్లలు చదువులు ఆపిచ్చేసాను. చాలా కష్టంలో ఉన్నాం మేము. దయచేసి మమ్మల్ని ఎవరైనా దాతలుంటే ఆదుకోవాలనుకుంటున్నాం.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీరేం చేస్తుంటారు?
కూలి పని చేస్తాం మేడం. మాకు ఏమీ లేదు, ఇల్లు లేదు, పొలము లేదు, ఏమీ లేదు మేడం. బంధువులు చాలామంది ఉన్నారు, కాకపోతే మా ఆయనకు బాగలేదు అన్న నుంచి మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేరు. అది మా పరిస్థితి.
మీ పిల్లలు ఏం చదువుకున్నారండి?
పిల్లలు, మా అమ్మాయినేమో 13 చదివించినాం మేడం. 13 చదివించి అమ్మాయి చదువు ఆపేసేసాం. 12 వరకు నర్సింగ్, బిఎస్ నర్సింగ్ చేయాలనుకుంది ఆ పాప.
ఓకే.
చదువు ఆపిచ్చేసి పెళ్లి చేసాం పెద్ద అమ్మాయికి కూడా. ఈ వాళ్ళ నాన్నకు ఆరోగ్యం బాగాలేదని
పెద్దమ్మాయికి ఏ వయసులో చేశారు?
18, 19 సంవత్సరాలలో చేశాను. 19 పడంగానే చేశాను, ఒకటే నెల.
ఇప్పుడు మీ చిన్నమ్మాయికి కూడా
ఆ అమ్మాయి ఇంకా చిన్న అమ్మాయి ఉంది. ఈ అమ్మాయిని కూడా చదువు మానిపించేసి పొలం పనులకు దానికి దీనికి తోలుతా మేడం.
మా అబ్బాయి కూడా వేరే దగ్గర హైదరాబాద్లో ఆటో నడుపుకుంటూ బతుకుతున్నాం. మా ఆయన ఏం పని చేయలేడు.
వెంకటస్వామి గారికి ఇలా కిడ్నీ ఖరాబ్ అవడం వల్లనే మీ పాపని చదువు మానిపించారా?
మాకు ఎక్కువ ఈ వెయిట్ పనులు చేయడం వల్లనే ఎఫెక్ట్ అయింది అంటారు డాక్టర్లు. అది మేడం జరిగింది.
ఇంటి మనిషి మూలకపడ్డాడనే కారణంతో మీరు మీ పాప చదువు మానిపించారా?
మరి ఇప్పుడు పిల్లల చదువు తండ్రి కష్టపడితేనేగా మేడం వచ్చేది. ఆయననే చేసేవాడు అడ్డం పడ్డప్పుడు నేను ఎక్కడ చదివిస్తా ఆడ మనిషిని? అందుకాబట్టి పిల్లల చదువులు ఆపిచ్చేసాను. పిల్లల భవిష్యత్తు ఖరాబ్ చేసి మేము ఇలా మాకు చూసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మేమే చూసుకుంటున్నాం ఆయనని.
మీ అబ్బాయి ఏం చేస్తుంటాడు?
మా అబ్బాయి ట్రాలీ నడుపుతాడు మేడం, అలాంటి ట్రాలీ నడుపుతాడు. చదువుకుండా ఆయన కూడా, ఆయన చదువు కూడా ఐడి చేసిండు మేడం.
IT.
అది కూడా ఆఫ్ చేసేసాను.
ఆర్థికంగా మీకు సహాయం చేస్తాడా?
కొంచెం వాళ్ళ నాన్న మెడిసిన్స్ వరకు మట్టుకు సంపాదించగా ఎంత వస్తుంది మేడం? రోజు 400, 400లలో ఏమొస్తుంది ఈ రోజులలో?
మీ కుటుంబ ఉపాధి దాని మీదనే.
అది మేము రోజు కూడా దొరకదుగా మేడం, పల్లెటూరు కదా, రోజు వర్క్ పని దొరకదు మాకు. ఒక రోజు ఉంటే 4 రోజులు ఇంట్లో ఉండాలి. ఉన్న రోజే తింటాము, లేని రోజు ఉపవాసం ఉండాలి, అంతే మేడం.
ఆర్థికంగా పొలం కానీ ఏమన్నా ఉందా?
ఏమీ లేదు మేడం, మా అత్త మామకు లేదు, మాకు లేదు,
ఇల్లు ఏమన్నా ఉందా మీకు?
ఇల్లు కూడా లేదు మేడం మాకు.
ప్రస్తుతం మీరు కిరాయి ఇంట్లో ఉంటున్నారా?
కిరాయి ఇంట్లో ఉన్నాము. ఆ కిరాయి వాళ్ళు కూడా ఇప్పుడు మేము కిరాయి కట్టలేమన్న పరిస్థితిలో వచ్చి డబుల్ బెడ్రూమ్లో ఉంటున్నాం మేడం. మేము
మీ పాపకు చదువు కూడా మానిపించేశారంటారు.
మానిపించేశాను మేడం, చదువు మానిపించేశాను. అమ్మాయికి కూడా ఇప్పుడు ఎట్లా పెళ్లి చేయాలన్నా కూడా ఏం పెట్టి చేస్తామన్న ఆలోచనతో ఇంకెక్కువ వాళ్ళ నాన్న నశించిపోతుంది.
ఇప్పుడు మరి మీ కుటుంబాన్ని ఎలా నడిపిస్తున్నారు?
నేనే నడిపిస్తున్నా. ఎలాగంటే ఇక ఉన్న రోజు అదే కంట్రోల్ బియ్యము అవో ఇవో తెచ్చుకొని తినాలి, బతకాలి.
చిన్నప్పటి నుంచి కూడా మీరు ఈ
నేను చిన్నప్పటి నుంచి కూడా మా నాన్న లేడు మేడం, నేను కష్టపడే బతికిన. మాకు అప్పుడు కూడా మేము 5గురం అక్కయ్యల, ఇద్దరు తమ్ముళ్ళు. మేము చిన్నప్పటి నుంచి కూడా కష్టపడే బతికినాం మేడం. ఉండి ఏం బతకలేదు. నా పిల్లలన్నా ఒక పొజిషన్లో బతకాలి, నాకు చదువు, నాకు ఆస్తి లేకున్నా ఏం లేదు, నా పిల్లలు చదివి వాళ్ళ లైఫ్ మంచిగా ఉండాలని కోరుకున్నా. కానీ దేవుడు మమ్మల్ని మధ్యలోనే ఖరాబ్ చేసేసాడు. అందువల్ల దయచేసి ఎవరన్నా దాతలు ఉంటే మాకు ఏమన్నా సాయం చేయాలని కోరుతున్నాం.
మేము ఒకరికి సహాయపడేటోళ్ళమే కానీ సహాయపడ్డాం.
మేము కూడా ఒకప్పుడు కష్టాల్లో ఎవరన్నా ఉన్నారంటే అట్లే ఏదన్నా దెబ్బలు తాకినా ఒక 10, 5 అంటే మేము ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు మాకు ఆ సోమత కూడా లేకుండా పోయింది.
ఇప్పుడు మాకే లేదు.
అవునండి,
చాలా కష్టపడ్డాం,
ఎవరైనా ఇల్లు లేదన్నా కూడా కొంచెం తక్కువ రేటుకు చేసి మనం కూడా చేసి ఇచ్చేటోళ్ళం, తక్కువ రేట్లో చేసి ఇచ్చేవాళ్ళం.
చాలా వరకు కూడా మస్తు చేసేవాళ్ళం మేడం.
నిరుపేదలకు సాయం చేసేవారు ఎల్లప్పుడు.
నిరుపేదలకు చాలా సాయం చేసిన వాళ్ళం. ఇప్పుడు మాకే వెళ్ళటం లేదు,
ప్రతిరోజు పని చేస్తే కానీ మీ ఇంట్లో గడవని పరిస్థితి.
మాకు వెళ్ళదు. అది మా పరిస్థితి.
ఓకే అండి.
అందువల్ల TV9 వాళ్ళకి కొంచెం నమస్కరించి మాకు ఏదైనా సాయం చేయండి మీ వల్ల.
సుమన్ టీవీ. మీ అబ్బాయి మీకు సపోర్ట్ చేస్తుంటారా ఆర్థికంగా?
మా అబ్బాయి సపోర్ట్ చేస్తాడు.
ఏమొస్తాయి 400, 400 ఏమొస్తాయి సార్ మేడం? 400 రావు.
400 రోజుకు 400 అంటే నూళ్ళకి వచ్చే వరకు ఎంత అవుతుంది మేడం చెప్పు?
400 ఏం మనకు రోజు వేలు వేలు చూసేటోడికి 400 చూస్తే ఏం సార్?
ఇల్లు కూడా లేదంటారు,
లేదు,
ఇల్లు కూడా లేదు, మన పొలం లేదు,
పొలం కూడా ఎటువంటి ఆర్థికంగా.
ఏది లేదు మేడం మాకు
ఏం
రెక్కాడితేనే డొక్కాడే పరిస్థితి
డొక్క.
పరిస్థితి మాది.
ఏర్పడింది. చూశారు కదండి వెంకటస్వామి గారి దీన పరిస్థితి. తను ఎంతో కష్టాల్లో ఉండి తన కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. సమాజంలో మానవతా దృక్పథంతో మనం అందరం వెంకటస్వామి గారిని కొంచెం ఆర్థికంగా సహాయం చేద్దాం. ఆయనకు వచ్చినటువంటి పరిస్థితి ఇంకెవరికి రాకూడదని మనం కోరుకుంటున్నాం. వెంకటస్వామి గారిని ఆర్థికంగా ఆదుకోవాలని మన సుమన్ టీవీ తరపున అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఆయనని ప్రతి ఒక్కరూ ఆయన పరిస్థితిని అర్థం చేసుకొని రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి అని మనకు చెప్తున్నట్టు మనకు తెలుస్తోంది. ఆయనని ఆదుకోవాలని ప్రతి ఒక్కరూ తలా చేయేసి ఆయనకి సహాయం చేయాలని సుమన్ టీవీ తరపున కోరుకుంటున్నాం.